హై వ్యూవర్స్, ఈ పాస్టర్ ప్రవీణ్కి సంబంధించి మరణమా, ప్రమాదమా, హత్య అన్న వేలో మాట్లాడుతున్నప్పుడు సోషల్ మీడియాలో గొర్రెలంటూ వెర్రి గొర్రెలు అంటూ చాలామంది పోస్టులు పెడుతున్నారు. ఏంట్రా అంటే వైసీపీ ట్రాప్లో ఉన్నారు వీళ్ళు, దొంగ పాస్టర్లు, వారు ఏది చెప్తే అది నమ్ముతున్నారు వీళ్ళు, వీళ్ళని గొర్రెలనికి ఏమనాలి, వెర్రి గొర్రెలనికి ఏమనాలి అంటున్నారు. ఇప్పుడు Allu Arjun ఫ్యాన్స్ ఉంటూ కొంతమంది ఎవరైతే ఉన్నారు వారిని కూడా ఇప్పుడు ఇలాగే అంటున్నారు. కొందరిని, అందరిని కాదు. ఫయాజ్, ఉదయ్ కిరణ్, పుష్పరాజ్ ఏం చేశారు వీళ్ళు? ఏకంగా మన pawan kalyan గారి యొక్క సతీమణి అన్నా లెజ్నోవా తాను తిరుమల దర్శనానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? తన బిడ్డను కాపాడాడు శ్రీనివాసుడిని, తను మొక్కున మొక్కుకి సంబంధించి తలనీలాలు అర్పించి అన్నదానానికి సంబంధించి మొన్న మధ్యాహ్న పూట అన్నదానం వచ్చేసి వీళ్ళే స్పాన్సర్, 17 లక్షల రూపాయలు ఇచ్చున్నారు. Then ఆమె అన్నప్రసాదం వడ్డించారు అండ్ ఆమె కూడా అన్నప్రసాదం స్వీకరించారు. ఇంత చేస్తే ఈ గొర్రెలు అన్న వాళ్ళు ఏంటి, వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టారా, లేదన్నప్పుడు వీళ్ళే ఆ రకం చేశారా, లేదు pawan kalyan భార్య కదరా అని చెప్పేసి చెలరేగారా మనకు తెలియదు, విచారణలో తెలియదు, ఆల్రెడీ విచారిస్తున్నాను. క్రైస్తవురాలు అయ్యుండి ఎలా వెళ్ళింది గుడికని కొంతమంది, అరే గరికపాటి చెప్పారు, వద్దిపర్తి చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, భర్త బతికొండగా భార్య వచ్చేస్తే ఇంటికి లేవు, తలనీలాలు ఇవ్వకూడదు, బట్ ఆమె ఇచ్చింది ఈమె సంప్రదాయాలు తెలియని కొంతమంది, pawan kalyan తన రాజకీయం కోసం ఈమెకు బోడిగొండు కొట్టించడానికి కొంతమంది, ఎంత వరస్ట్గా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరి గురించి ఆల్రెడీ విజయశాంతి గట్టిగా అనేసింది. దేశం కానీ దేశంలో తన కానీ మతం ఉన్నటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని తన భర్త యొక్క మతం అన్నది ఏదైతుందో దాని నియమ నిబంధనలన్నీ తెలుసుకొని ధర్మబద్ధంగా తన భర్త అడుగుజాడల్లో నడుస్తూ తన భర్త యొక్క మతాన్ని కూడా దాని గురించి మొత్తం తెలుసుకొని ఆ దేవుని విశ్వసించి తన బిడ్డను కాపాడమని వేడుకుంటే ఆ శ్రీనివాసుడు కాపాడితే మొక్కు తీర్చుకోవడానికి వచ్చిందే, ఇది చూసి మనం గర్వించాలి. అటువంటిది ఆ స్త్రీని అనరానే మాట్లాడుతున్నారే, మనుషులైనా మీరని చెప్పేసి మాట్లాడాడు. ఆ మాట్లాడిన మాటల తాలూకు ఏ మాత్రం సెన్స్ వైసీపీలకి ఎవరికి లేదు. అందుకే ఇప్పుడు ఎవరు నోరెత్తల. కానీ బచ్చాగాళ్ళు, ఈ నిబ్బాగాళ్ళు Allu Arjun ఫ్యాన్స్ అంట, వాళ్ళ ముగ్గురు విచారణలో తేలింది. దారుణంగా అభ్యంతరకర వ్యాఖ్యలతో pawan kalyan భార్య మీద పోస్టులు పెట్టేశారు. దాని యొక్క గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. వెతుక్కుంటూ వెళ్ళారు, ఐపీ అడ్రస్ ఎక్కడ ఉన్నాయి ఏంటని, ఎక్కడ గూడూరులో తేలారు, పట్టుకొచ్చారు, విచారణ చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు నేను మాట్లాడేది, ఆల్రెడీ Allu Arjun వచ్చేసి తను ఒక మెట్టు దిగి తగ్గాడా, లేదు తలొంచి నిలబడ్డాడా, గెలిచాడా అన్నప్పుడు ఈరోజు pawan kalyan దగ్గరికి వెళ్ళి తనంతట తానుగా ఈ మార్క్ శంకర్ పవనవిచ బుడ్డపిల్లోడికి ఎలా ఉంది ఏంటని అడుగుతూ ఇద్దరు కూడా చాలా క్లోజ్గా హగ్ ఆలింగనం చేసుకొని నిజ నిజాలు ఏంటి, విషయాలు ఏంటి మాట్లాడు. ఏ నిజ నిజాలు? అసలు నంద్యాల ఆ రోజు ఎందుకు వెళ్ళి ఉండొచ్చు, ఎవరు Allu Arjun, ఖచ్చితంగా డిస్కషన్ వచ్చి ఉంటుంది. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో Allu Arjun నా ఆర్మీ అంటూ హడావుడి చేశాడు, అలా ఎందుకు అన్నాడు ఏంటి, అది డిస్కషన్ వచ్చి ఉండొచ్చు. ఇవేమి రాలేదనుకున్నట్టయితే మొన్న అరెస్ట్ అయిన సందర్భంలో క్లియర్గా pawan kalyan ఒక మాట అన్నాడు, Allu Arjun స్పందించాల్సిన విధంగా స్పందించలేదు, శ్రీతేజ్ హెల్త్ విషయంలో కావచ్చు, వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు కావచ్చు, దానివల్ల ఇక్కడ దాకా వచ్చింది, అదర్వైజ్ ఇంత దూరం వచ్చేది కాదు అన్నాడు. అంటే మెచ్యూరిటీ లేకుండా ప్రవర్తించాడు Allu Arjun అని చెప్పేసి ఓపెన్గానే అనేశాడు. ఆ మూమెంట్లో అంతా కూడా Allu Arjun పరామర్శించేది తప్ప pawan kalyan వెళ్ళాల. పోనీ pawan kalyan దగ్గరికి Allu Arjun ఏమైనా వెళ్ళాడంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదు అన్నారు. అప్పుడు ఇప్పుడు వచ్చేసి ఏంటి, pawan kalyan కొడుకుని పరామర్శించడానికి వస్తున్నాడు. Then శత్రువైనా బయటవాడైనా ఎవడైనా సరే మన ఇంట్లో మనిషిని పరామర్శించడానికి వస్తున్నప్పుడు వద్దని అనలే కదా. Then okay వచ్చారు, పరామర్శించారు. ఇక అప్పుడు ఇక అసలు విషయాలు ఖచ్చితంగా మాట్లాడుకుని ఉంటారు. ఏమన్నట్టు, మనం అన్నది ఒక కుటుంబం, మనదంతా మెగా ఫ్యామిలీ, మధ్యలో రకరకాలుగా ఎన్నైనా మాట్లాడుతూ వచ్చు అనుకోకుండా కొంతమంది రెచ్చగొడటం వల్ల అయి ఉండొచ్చు, పొలిటికల్గా ట్రాప్ అయి ఉండొచ్చు, ట్రాన్స్ అయి ఉండొచ్చు, ఐదు అయిపోయింది. ఇక ఇప్పుడేంటి, చాలా క్లారిటీగా Allu Arjun ఉన్నాడు, చాలా మెచ్యూరిటీతో ఉన్నాడు. నేను మరలా మాట్లాడుతున్నా, శ్రీతేజ్ ఆసుపత్రి పాలైనప్పుడు కానీ, రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కానీ, ఆ తర్వాత ఈ Allu Arjun రెస్పాండ్ అయిన విధానం చూసి అన్న ఎంత ఇమ్మెచ్యూరిటీగా ఉన్నాడు ఏంటి మనిషి అని చెప్పేసి. బట్ ఈరోజు తాను ఎంత మెచ్యూరిటీగా ఉన్నాడంటే, తాను pawan kalyan ఇంటికి వెళ్ళటం, Pawan Kalyanతో క్లోజ్గా ఉండటం, ఆ ఫోటోలో బయటికి రావటం, ఈలోపు వచ్చేసి తన సినిమాల విషయంలో కూడా చాలా క్లారిటీగా ముందుకు వెళ్తూ ఉండటం. సో మొత్తం మీద మరలా చెప్తున్నా, వీడియోకి సంబంధించిన మెయిన్ ఇవ్వదలుచుకుంది ఏంటంటే, ఇంకా ఆ పార్టీకి బానిసలం, ఈ పార్టీకి బానిసలం, ఆ హీరోకి బానిసలం, ఈ హీరోకి బానిసలం అంటూ ఎవరైనా కనుక ఉంటే ఒరే మిమ్మల్ని ఊడు బాగు చేయలేడు. ఇక ఇప్పుడు Allu Arjun ఫ్యాన్స్ అంటూ ఎవరైతే pawan kalyan భార్య మీద వ్యాఖ్యలు చేశారో, జైల్లో ఏమంటారు పోలీసులు అదుపులో ఉన్నారు, వాళ్ళ అమ్మా బాబుల్ని అడుగుతున్నా. ఇంకా ఎవరైతే సినిమా హీరోల పిచ్చిలో పడున్నారో వాళ్ళ అమ్మా బాబుల్ని అడుగుతున్నా, కొంపలో మీరు ఏం బీగుతున్నారు, ఏం చేస్తున్నారు, మీ కొడుకులు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఏంటి చూసుకోరా? అరే సోషల్ మీడియా అడ్డదంటే వాళ్ళు ఏవో పెడుతున్నారు, రేపు రోజు మిమ్మల్ని మీ మీదకి వస్తారు పోలీసులు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు మీ కొడుకులు లేదని చెప్పి మీ మీదకి వస్తారు, అప్పుడు ఏంటి? సో ఇకనైనా మారండి. గొర్రెలుగా ఉన్నటువంటి ఒకే ఒక్కటి గుర్తుంచుకోండి, నిన్నటి వరకు వైసీపీలో ఉండే ఒక పెద్ద మనిషి, ఆ వైసీపీలో ఉన్నాడు కదని చెప్పేసి ఆయన కోసం మీరు టీడీపీ మీద నానా రకాల యాగీ చేశారు, జనసేన మీద నానా రకాల యాగీ చేశారు, వాళ్ళు కనిపిస్తే ఒకళ్ళని తిట్టుకునేంత కొట్టుకునేంత చేశారు. ఈరోజు ఆ మనిషి వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళాడు అనుకుందాం. Then అప్పుడు ఏంటి మీ పరిస్థితి ఏంటి? ఆటోమేటిక్ మీరు కూడా టీడీపీ జెండాలు మోయాల్సిందే, ఆటోమేటిక్గా మీ నాయకుడు ఏం చెప్తే అది వినాల్సిందే. Then మీ నాయకుడు బాగానే ఉంటాడు, కింద ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి మిమ్మల్ని చూస్తూ ఊరుకోరు రిమైనింగ్ వాళ్ళు. సో నేను అనేది అదే, ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, రాజకీయమైన సినిమా అయినా ఏదైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచండి, దాన్ని బుర్రలోకి మీ నెత్తి మీదకి ఎక్కించుకోకండి. మొత్తంగా అన్నా లెజ్నో మీద దిక్కుమలైన కామెంట్లు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ ఉచ్చు బిగుసుకుంటూ ఉంది. అండ్ విజయశాంతికి ఉన్నటువంటి ఆ బుద్ధి, ఇంగిత జ్ఞానం, మినిమం బేసిక్ ఏదైతే ఉందో, ఆ అమ్మతనం అన్నది ఏదైతే ఉందో, కనీసం ఆమెలో కనీసం 10% ఈ వైసీపీలకు లేకపోతే సిగ్గు చెట్టు. ఎందుకంటే ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వాలి, అన్నా లెజ్నో అలా అనొద్దురా అనొద్దురా అని చెప్పేసి ఎవరు రెస్పాండ్ అవ్వాలి, ఎందుకంటే వాళ్ళే వెనకాల నుండి ఇది చేపిస్తున్నా నాకైతే అనిపిస్తూ ఉంది.